మనుషులకు మనశ్శాంతి ఎందుకు కరువయ్యింది? మనుషులు ఎందుకు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు? అసలు ఈ భూప్రపంచంలో మానవులు ఎందుకు సంతోషంగా ఉండలేకపోతూ ఉన్నారు? లక్ష్మీదేవి న్యాయంగా మన దగ్గర ఉండాలంటే ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చాలా క్లియర్గా చెప్పాడు. విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన ఆ మాటలు మనం విని వాటిని మన జీవితంలో ఆచరించినట్లయితే జీవితంలో కష్టం అనేది రాదు. లక్ష్మీదేవి సంతోషంగా మీ ఇంటికి వస్తుంది. మరి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన ఆ మాటలు ఏమిటో ఈరోజు ఈ వీడియోలో వివరంగా కథ రూపంలో విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. ఒకరోజు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కులాసాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. కాసేపయ్యాక లక్ష్మీదేవికి స్వామివారితో కలిసి ఎక్కడికైనా వెళ్ళి విహరించాలన్న కోరిక కలిగింది. వెంటనే స్వామి సరదాగా ఎక్కడికైనా వెళదామా అని లక్ష్మీదేవి అడిగింది. తప్పకుండా దేవి, భూలోకానికి వెళదామా, నీకు ఇష్టమేనా అని అడిగాడు విష్ణుమూర్తి. అలాగే స్వామి, త్వరగా పదండి, మళ్ళీ ఎవరైనా వచ్చారంటే మీరు పనిలో పడి మనం వెళ్ళటం కష్టమవుతుంది అని హడావిడిగా ఉత్సాహంగా చెప్పింది లక్ష్మీదేవి. ఎందుకంటే స్వామివారికి ఇలా తీరిక దొరకటం చాలా కష్టం మరి. కానీ స్వామివారు మాత్రం ఎవరికోసమో ఎదురు చూస్తున్నట్టుగా వెళదాం, ఒక 5 నిమిషాలు ఆగు అని చెప్పాడు. ఎందుకు స్వామి 5 నిమిషాలు అని ఆశ్చర్యంగా అడిగింది లక్ష్మీదేవి. కొంపదీసి ఈ 5 నిమిషాల్లో ఎవరైనా వచ్చి భూలోకంలో విహరించాలన్న తమ ప్లాన్ను చెడగొట్టరు కదా అని మనసులో అనుకుంటుంది లక్ష్మీదేవి. అప్పుడు స్వామి చిన్నగా నవ్వి ఎవరైనా వస్తారేమోనని జవాబిచ్చాడు. ఎందుకంటే ఊరకే గమ్యం లేకుండా వెళ్ళటం కన్నా తమ ప్రయాణం వల్ల ఏదైనా ఉపయోగం ఉంటే మేలనిపిస్తుంది స్వామివారికి. లక్ష్మీదేవి భయపడినట్లుగానే సరిగ్గా 5వ నిమిషంలో నారదుడు అక్కడికి వచ్చాడు. కాస్త విచారంగా ఉన్నాడు. స్వామివారికి లక్ష్మీదేవికి భక్తిగా ప్రణామం చేశాడు. ఏమైంది నారద, ఎందుకా విచారం అని నారదుణ్ణి అడిగారు స్వామి. ఏం చెప్పమంటారు స్వామి, భూలోకంలో మనుషులు ఎన్నో తప్పులు పాపాలు చేతికి ఎముకలేనట్టుగా ఎడాపెడా చేసేస్తూ ఉన్నారు. కలియుగమంటే ఏంటో అనుకున్నాను, కానీ మరీ ఇంత దారుణమని ఎప్పుడూ అనుకోలేదు.
యముడు కూడా గోల పెడుతున్నాడు. ఇప్పుడు ఉన్న నరకం లెక్కలేని పాపులతో నిండిపోయి ఇరుగ్గా మారి తనకే నరకం కనిపిస్తుందని, అర్జెంటుగా నరకం ఫేజ్ 2ను మొదలు పెడితే మంచిదని చెప్తూ ఉన్నాడు అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా లక్ష్మీదేవి మధ్యలో అడ్డుపడింది. స్వామివారితో సరదాగా భూలోకానికి వెళ్దామనుకుంటే ఈ నారదుడేంటి ఇలా చెప్తూ ఉన్నాడు? అనవసరంగా ఇప్పుడు ఇలాంటివన్నీ విన్నారంటే స్వామివారి మూడు పాడై భూలోకానికి రాకపోవచ్చు అని అనుకుని లక్ష్మీదేవి, నారద, ఇంతమంది మనుషులు ఇన్ని తప్పులు చేస్తున్నారంటే ఎక్కడో ఏదో లోపం ఉందని అనిపిస్తుంది. నా అనుమానం ఏమిటంటే మనుషులకు తాము చేసేది తప్పు అని తెలియదు. తప్పు అని తెలిసి ఎవరైనా చేస్తారా? ఏది తప్పో ఏది ఒప్పో తెలియందే ఎవరు మాత్రం ఏం చేయగలరు అన్నది మనుషులను సమర్థిస్తూ. అదేమిటి తల్లి అలా అంటారు? ఏది తప్పో ఏది తప్పు కాదో మనుషులకు ఎందుకు తెలియదు? మనకున్న వేదాలు పురాణాలు ఎంత గొప్పవి, వాటిల్లో ధర్మ మార్గం ఎంత చక్కగా చెప్పబడింది. ఇవే కాక ఎంతోమంది గొప్ప గురువులు, బోధకులు, సన్యాసులు, వారు చెప్పే సూక్తులు, ఇలా ఎన్నో మార్గాలు ఉన్నాయి. మనుషులకు ఏది మంచో ఏది కాదో తెలుసుకోవడానికి ఇన్ని మార్గాలు ఉన్నాయి అన్నాడు నారదుడు. ఇవన్నీ ఉన్నాయి సరే, కానీ ఇప్పుడున్న ప్రపంచంలో నువ్వు చెప్పిన వేదాలు పురాణాలు ఎంతమందికి అర్థమవుతాయి? అసలు సంస్కృత భాష తెలిసిన వాళ్ళు ఎంతమంది? పోనీ కష్టపడి అర్థం చేసుకుందామనుకున్నా వీటన్నిటికీ అసలు మనుషులకు టైం ఎక్కడే ఉంది? ఉరుకులు పరుగులతో అలసిపోవటమే జీవితమైపోయింది. ఇక గురువులు సన్యాసులు అంటావా, వీరు చెప్పేది వినేవాళ్లంతా దాదాపు వయసు మళ్ళిన వాళ్ళు, చేద్దామన్నా ఏ పాపం చెయ్యలేని వాళ్ళు. అలాగే ఇప్పటి స్కూల్స్లో పిల్లలకు ఏది మంచో ఏది కాదో చక్కగా వివరించి చెప్పే సిలబస్ ఏమైనా ఉందా? అసలు ఏమీ లేదు. సరస్వతీదేవి మొన్నెప్పుడూ కలిసినప్పుడు అదే విషయం నాతో చెప్పి మొరపెట్టుకుంది. ఇదంతా ఒకవైపు అయితే మరోవైపు అసలు చదువురాని వారి పరిస్థితి ఏంటి? వారికి ఎలా మంచి చెడు తెలిసేది? తప్పంతా వ్యవస్థలో పెట్టుకుని మనుషులు పాపాలు చేశారు అని ఎందుకు వారిని ఆడిపోసుకోవటం అని నారదుణ్ణి నిలదీస్తూ ఉన్నట్టుగా లక్ష్మీదేవి అడిగింది. జవాబివ్వడానికి టక్కున ఏదీ తట్టకపోవటంతో ఆలోచనలో పడ్డాడు నారదుడు. అప్పటిదాకా మౌనంగా ఉన్న స్వామివారు లక్ష్మీదేవి అడిగిన దానికి జవాబివ్వాలన్న బాధ్యత తన మీద ఉన్నట్టుగా భావించారు. దేవి, పుస్తకాలు పురాణాలు లాంటివి ఏమీ లేకపోయినా, గురువులు సన్యాసులు లేకపోయినా మనుషులకు ఏది తప్పో ఏది తప్పు కాదో చెప్పడానికి వారి దగ్గర ఓ మహత్తరమైన శక్తి ఉంది. అది లేని మనిషంటూ ఉండడు. ఈ సృష్టి చేసేటప్పుడే బాగా ఆలోచించి మనుషులకు ఆ శక్తినిచ్చాను. అదే వారిని జంతువుల నుంచి వేరు చేసేది. అదే వారికి ఎప్పుడూ ఏ మొహమాటం లేకుండా, ఏ స్వార్థం లేకుండా, ఏ ప్రతిఫలం ఆశించకుండా, అడగకపోయినా ఏది కరెక్టో ఏది కాదో చక్కగా అర్థమయ్యేలా వివరించి చెప్పేది అని లక్ష్మీదేవికి విష్ణుమూర్తి వివరంగా చెప్పాడు. ఏంటి స్వామి అది అని కుతూహలంగా అడిగింది లక్ష్మీదేవి. ఆ శక్తి పేరు అంతరాత్మ అన్నాడు స్వామివారు. ఆ మాట వినగానే ఒక్క క్షణం వైకుంఠంలో అంతా నిశ్శబ్దం అలుముకుంది. నారదుడి ముఖంలో సంతృప్తి కనిపించింది. తనను స్వామివారు ఆ వేళ అక్కడికి వచ్చేలా చేసిన కారణం అర్థమయ్యింది. లోకానికి స్వామివారు ఏదో చెప్పాలనుకున్నారు అని నారదుడు అర్థం చేసుకున్నాడు. వెంటనే లక్ష్మీదేవి స్వామితో, అంటే మీరనేది ఏమిటి స్వామి? ఏ మనిషికైనా తను చేసేది తప్పో కాదో ముందుగానే అంతరాత్మ ద్వారా తెలుస్తుంది అంటారా అని అడిగింది. ఖచ్చితంగా అని సమాధానం ఇచ్చాడు విష్ణుమూర్తి. నమ్మలేకపోతున్నాను స్వామి, అలా ఎలా జరుగుతుంది? తెలిసి ఎవరైనా ఎందుకు తప్పు చేస్తారు? వింతగా ఉందే అని లక్ష్మీదేవి అంది. ఇప్పటిదాకా కూర్చుని ఉన్న స్వామి ఆసనం మీద నుంచి లేస్తూ, ఎలాగూ భూలోకం వెళ్దాం అనుకున్నాం కదా, పద చూద్దువుగాని అన్నాడు. నారదుడు కూడా వచ్చిన పని అయిపోయినట్లుగా స్వామివారి దగ్గర సెలవు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. తర్వాత స్వామివారు లక్ష్మీదేవి సమేతంగా భూలోకానికి చేరుకున్నారు. టైం ఉదయం 9. ముందుగా ఎదురుగా కనిపించే ఓ ఇంట్లోకి వెళ్లారు. అదృశ్య రూపంలో అక్కడ జరిగేది చూద్దామని. సుబ్బారావు అనే ఓ మధ్యతరగతి మనిషి ఇల్లది. ఇంట్లో పెద్దగా ఏడుపు, 10 ఏళ్ల చిన్న పిల్లవాడిది. సుబ్బారావు వాణ్ణి చావగొడుతున్నాడు. ఇంట్లో వాళ్ళు పిల్లాన్ని కొట్టకుండా సుబ్బారావును అడ్డుకుంటున్నారు. కాసేపు జరిగేది గమనించాక విషయం అర్థమైంది లక్ష్మీదేవికి. పిల్లవాడు సుబ్బారావు కొడుకు. ఇంట్లో డబ్బు దొంగతనం చేసి స్కూలు ఎగ్గొట్టి స్నేహితులతో కలిసి ఏదో సినిమాకి వెళ్ళాడు. ఇంట్లో వాళ్లకు తెలియకుండా జరిగిందంతా బయటపడేసరికి ఉగ్రరూపం దాల్చాడు తండ్రి. ఛీ వెధవ, నిన్ను కొట్టి ఏమాత్రం లాభం లేదు. ఇంట్లో డబ్బు కాజేయడానికి సిగ్గులేదా? దొంగ వెధవ, ఇంత తప్పు చేసి నీకు నిద్రలా పడుతుందిరా. బుద్ధిగా నిజాయితీగా ఉండటం నేర్చుకో. ఇంకోసారి ఇలా జరిగిందో ఒళ్ళు చీరేస్తాను. స్కూలుకు తగలడు ఇప్పుడు చెప్పాడు సుబ్బారావు కోపంగా. అక్కడే అదృశ్య రూపంలో ఉండి అంతా గమనించిన లక్ష్మీదేవి, ఇక్కడ ఇక చూడడానికి ఏమీ లేదు స్వామి, మనం వచ్చిన పని అవలేదు. మీరేదో అంతరాత్మ అన్నారు, ఏది కనిపించదే అన్నది కాస్త నిరుత్సాహంగా. కాస్త ఆగుదేవి, చూద్దాం ఏం జరుగుతుందో అన్నాడు విష్ణుమూర్తి.
గొడవ సద్దుమణిగాక పిల్లవాడు స్కూల్కి వెళ్ళిపోయాడు. తర్వాత కాసేపటికి ఎవరో బయటి వ్యక్తి ఇంటికి వచ్చి సుబ్బారావుతో ఏదో ప్రైవేటుగా మాట్లాడుతున్నాడు. ఆసక్తిగా ఆ సంభాషణను వింటున్నారు స్వామివారు, లక్ష్మీదేవి. నా బిల్లు త్వరగా క్లియర్ చేయండి సార్, మీ రుణం ఉంచుకోను, సుబ్బారావును అభ్యర్థనగా అడిగాడు వచ్చినతను. తన పనికి లంచం ఎరవేస్తూ సుబ్బారావు ఏదో గవర్నమెంట్ కంపెనీలో అకౌంటెంట్. మీరు చేసిన పనికన్నా బిల్లులో దాదాపు 50,000 ఎక్కువ క్లెయిమ్ చేశారు నా లెక్క ప్రకారం. అదంతా చెక్ చేసిన తర్వాత సెటిల్ చేస్తాలేండి అని చెప్పాడు సుబ్బారావు సూటిగా. ఎంత మాట, మీ దగ్గర దాచేదేముంది సార్, ఈ 5,000 గిఫ్టుగా ఉంచండి, నా బిల్లు ఏ డిటెక్షన్ లేకుండా క్లియర్ చేసి పెట్టండి చాలు అన్నాడు. ఇప్పుడు సుబ్బారావు ఏం చెప్తాడా, అతడి అంతరాత్మ ఏం చెప్తుందా అని ఆసక్తిగా గమనిస్తుంది లక్ష్మీదేవి. అంతరాత్మతో మనిషికి లోలోపల జరిగే సంభాషణ లక్ష్మీదేవికి స్పష్టంగా అర్థమయ్యేలాగా చేశాడు స్వామి ముందుగానే. సుబ్బారావులోని అంతరాత్మ హెచ్చరిస్తుంది, ఒరే సుబ్బు, లంచం తీసుకుని నువ్వు పనిచేసే కంపెనీకి ద్రోహం చేయటం తప్పు, వచ్చిన వాడిని వెళ్ళిపోమని చెప్పు అని అంటుంది అంతరాత్మ. అంతరాత్మ ఇంకోవైపు, వచ్చిన వెధవ 5,000 ఇస్తానంటే ఎందుకు వదులుకోవాలి, పైగా ఇవాళ శుక్రవారం, లక్ష్మీదేవి అనుగ్రహంతో వచ్చిన డబ్బు కాదంటారా ఎవరైనా? ఇప్పుడు నేను తీసుకోకపోతే ఇంకొక ఎదవెవడో ఈ డబ్బు తీసుకుని అడిగిన పని చేస్తాడు, పైగా ఇది లంచం కాదు గిఫ్ట్ అని చెప్పాడు కదా అని సుబ్బారావు సర్ది చెప్తున్నాడు అంతరాత్మకు. ఒరే చెత్త వెధవ, ఆత్మవంచన చేసుకుంటున్నావు, ఇంకొకరి గురించి నీకెందుకు, నువ్వు నిజాయితీగా ఏడువు చాలు. ఇందాక నీ కొడుక్కి చెప్పిన విషయాలు గుర్తు తెచ్చుకో. డబ్బు తీసుకోవటం ముమ్మాటికి తప్పే, అది నీ ఆఫీసు డబ్బు కాజేయటంతో సమానం. నీ కొడుకు ఇంట్లో దొంగతనం చేయటం తప్పైతే ఇప్పుడు నువ్వు ఆఫీసు డబ్బు కాజేయటం కూడా తప్పే. లంచానికి గిఫ్ట్ అని పేరు పెడితే సరిపోదు, ఏమీ ఆశించకుండా ఇచ్చేదాన్ని గిఫ్టు అంటారు, ప్రతిఫలం ఆశించి ఇచ్చేదాన్ని లంచం అంటారు అని వివరంగా చెప్పింది అంతరాత్మ. సర్లే, నేనొక్కడినే నిజాయితీగా ఉంటే సరిపోదు, ఎలాగూ ప్రపంచంలో అందరూ లంచం తీసుకోవటం మానేశాక నేను మానేస్తాలే అని సర్ది చెప్పుకున్నాడు అంతరాత్మకు. ఒరే దొంగ వెధవ, ఇంత తప్పు చేసి నీకు నిద్రలా పడుతుందిరా, నిజాయితీకి మించినది ఏదీ లేదురా అంటూ ఇంకా ఏదో చెప్తున్న అంతరాత్మను మధ్యలోనే ఆపేసి డబ్బు తీసుకున్నాడు సుబ్బారావు లెక్క సరిగ్గా చూసుకొని. ఆశ్చర్యపోయింది లక్ష్మీదేవి. చూశావా దేవి, మనుషులు తప్పులు ఎంత తేలిగ్గా ఎలా చేస్తారో. అంతకు ముందే కొడుక్కి డబ్బు కాజేయటం తప్పు అని చెప్పిన తండ్రి అదే తప్పు తను చేయడానికి ఏమాత్రం సంకోచించటం లేదు. అంతరాత్మ చెప్పింది ఏమాత్రం పట్టించుకోలేదు. అవును స్వామి, నాకు చాలా ఆశ్చర్యంగా వింతగా ఉంది. అక్రమంగా డబ్బు తీసుకోవటమే కాక నా అనుగ్రహం వల్లనే అది వచ్చిందంటాడా?
ఎంత మూర్ఖత్వం! ఇక్కడ ఒక్క క్షణం కూడా మనం ఉండొద్దు. ఇంకేదైనా ఇంటికి వెళ్ళి చూద్దాం రండి. సర్లే పద, కాస్త దూరంలో ఉన్న ఇంకో ఇంటికి వెళ్ళి చూద్దాం ఏం జరుగుతుందో అంటూ లక్ష్మీదేవిని వేరే ఇంటికి తీసుకుని వెళ్ళాడు స్వామి. తర్వాత స్వామి అమ్మవారిని చాలా చోట్లకు తీసుకువెళ్లారు. అక్కడ అక్రమ సంబంధాలు, వెకిలి చేష్టలు, అసూయ, ఒకరు పైకి వస్తే ఓర్వలేని మనుషులు, ఇలా ఎన్నో రకాల మనుషులను లక్ష్మీదేవి చూసింది. లక్ష్మీదేవికి భూమి మీద ప్రజల మీద అసహ్యం కలిగింది. ఇవన్నీ చూసిన లక్ష్మీదేవి, స్వామి వీరితో ఇక చాలండి భూలోక యాత్ర, బాధేస్తుంది ఇక్కడ జరిగేవి చూస్తూ ఉంటే అన్నది విచారంగా. దేవి, ఇవాళ మనం చూసినవి మాత్రమే కాదు, ఓ సగటు మనిషి ఇంకా ఎన్నో రకాల తప్పులు నిత్యం అలవాటుగా చేస్తూ ఉన్నాడు. ట్రాఫిక్ రూల్స్ పట్టించుకోకుండా ఇతరులను ఇబ్బంది పెట్టడం, కుటుంబ సభ్యులతో ఆప్తులతో గడపాల్సిన ఎంతో విలువైన ఎన్నటికీ తిరిగిరాని సమయాన్ని వ్యర్థంగా బార్లలోనూ క్లబ్ల్లోనూ పబ్బుల్లోనూ జీవితంలో ఏమీ కాని వారితో గడపటం, బద్ధకాన్ని వదిలించుకోలేక దేనికి టైం లేదు అనుకోవటం, భక్తంతా గుడికే పరిమితం చేసి కష్టాల్లో ఉన్న సాటి మనిషిని పట్టించుకోకపోవటం, గుళ్ళో కూడా ఆడవారు కనిపిస్తే వచ్చిన పని మరిచి వారి వైపు వెకిలిగా చూడటం, తన కింద పనిచేసే వారిని చులకనగా చూడటం, మర్యాద లేకుండా మాట్లాడడం, తోటివారు పైకి వస్తూ ఉంటే అసూయతో వారికి హాని చేయటం, డబ్బు కోసం నీతిని వదులుకోవటం, ఇలా ఎన్నో తప్పులు నిర్భయంగా చేసి చాలామంది మనుషులు నరకంలో తమ స్థానం సుస్థిరం చేసుకుంటున్నారు. నారదుడు బాధపడింది కూడా అందుకే. మరి దీనికి పరిష్కారం ఏమిటి స్వామి? ఎప్పుడు వీళ్ళంతా బాగుపడతారు అని అడిగింది లక్ష్మీదేవి. దీనికి పరిష్కారం చాలా సులువుదేవి. అంతరాత్మ చెప్పింది వినటమే. అంతరాత్మ ఎంత శక్తివంతమైందో ఇవాళ చూశావు కదా. తప్పు చేసే ముందు ఏ మనిషినైనా అది హెచ్చరిస్తుంది. నువ్వు చేస్తుంది తప్పు అని నిక్కచ్చిగా చెప్తుంది. ఎవరైనా తప్పు చేశారు అంటే వారు తమ అంతరాత్మకు వ్యతిరేకంగా ఆ పని చేసినట్టే. అలాంటి మనిషికి శాంతి ఉండదు. మనుషులు చాలాసార్లు తమకు తన శాంతి కరువైంది అని బాధపడుతూ ఉంటారు. దాని అర్థం తెలుసా? వారు తమ అంతరాత్మకు వ్యతిరేకంగా పనిచేసి దాంట్లో నిత్యం ఘర్షణ పడుతూ ఉన్నారు అని. అంతరాత్మతో సఖ్యతగా ఉండి ఏ తప్పు చేయకుండా ఉండే మనిషికి అశాంతి అనేది ఎన్నటికీ కలుగదు. ఈ జీవిత సత్యం తెలుసుకున్న మనిషి ఎప్పుడూ హాయిగా మనశ్శాంతిగా ఉంటాడు. ఇక స్వామివారితో భూలోకయాత్ర ముగించి వైకుంఠానికి తిరిగి వెళ్తూ చక్కగా చెప్పారు స్వామి. ఇక మీదటనైనా సరే మీరు చెప్పింది విని మనుషులు శాంతిగా సుఖంగా ఉంటారని ఆశిద్దాం అని చెప్పింది లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీదేవి సంతోషంగా మన ఇంటికి రావాలంటే మన అంతరాత్మ చెప్పే మంచి మాటలకు, నీతి న్యాయానికి కట్టుబడి ఉండాలి. అన్యాయాలు అక్రమాలు చేయకూడదు. ఎవరైతే వీటన్నిటినీ కూడా ఆచరిస్తారో వారిని లక్ష్మీదేవి కాపాడుతుంది. జీవితంలో కష్టం అనేది రాకుండా చూసుకుంటుంది.
Thank you for watching our video. Please do subscribe and like the video.